Laddu velam pata చెన్ను ఐదు వేలు ఒకటోసారి.
నా పాట ఏడు వేలు.
గోపి ఏడు వేలు ఒకటోసారి.
అన్నా ప్రసాదం ఉంటే పెట్టండి అన్నా.
రే ముష్టోడా, ఇక లడ్డు వేలం పాట జరుగుతుంది, పక్కెళ్ళు.
పక్కెళ్ళు ఆడుకోమ్మా. నన్నే ముష్టోడు అంటావా? రే ఈ లడ్డు వేలం పాట నీకంటే నేనే ఎక్కువ పాడకపోతే నేను నిజంగానే ముష్టెత్తుకుంటారా?
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు.
నా పాట పదివేలు రా.
నా పాట ఇరవై వేలు రా.
నా పాట యాభై వేలు రా.
నా పాట డెబ్బై వేలు రా.
సాయి లడ్డు వేలం పాట డెబ్బై వేలు ఒకటోసారి, రెండోసారి.
ఆగిపోయావేంట్రా, పాడు మావా.
మూడోసారి.
ఏ నేనే గెలిచాను, నేనే గెలిచాను.
పదండ్రా పోదాం.
అందరి ముందు పరుగు పోయిందిగా.
అన్న ఈ స్కానర్ కి డెబ్బై వేలు ఫోన్ పే చేయండి, లడ్డు ఇస్తాను.
ఆ చేసే అన్న.
అన్న కళ్ళు మూసుకుని దండం పెట్టుకోండి అన్న, లడ్డు తెస్తాను.
స్వామి వినాయక, thank you Vinayaka, నన్ను గెలిపించినందుకు thank you Vinayaka.
ఎవరు బాబు నువ్వు, ఏం కావాలి?
ఇప్పుడు జరిగిన వేలం పాట లడ్డు గెలిచాను కదా, నా లడ్డు ఇవ్వండి.
ఈ బొమ్మ కమిటీ లీడర్ని రా నేను, నాకు తెలియకుండా లడ్డు వేలం పాట జరిగిందా?
అదేంటండి, నేను డెబ్బై వేలు ఫోన్ పే కూడా చేశాను.
అదంతా నాకు తెలీదు, పోరా ఇక్కడ నుంచి.
ముష్టెత్తుకుని బతికే.